చరామి అంటే ఇక్కడ దానం చేసేటప్పుడు కూడా చెప్తారు, కన్యాదాత మాట చెప్తారండి. ఏమని? కన్యాదానం తుభ్యమహం సంప్రదతే. ఈ కన్యాదానం నీకు ఇస్తున్నానంటే ఎప్పటికైనా నా కూతురే, నమమ అనం. అంటే మనం ఏ దానం ఇచ్చినా నమమ, ఇది రోజు నుంచి నాది కాదు అనే ఇస్తాం, ఒక కన్యాదానం తప్ప. కన్యాదానం ఎప్పటికైనా నా కూతురే, కాకపోతే నీకు ఎందుకు ఇస్తున్నానయ్యా అంటే ధర్మార్థ కామముల కోసం మాత్రమే ఇస్తున్నాను, ధర్మంగా నడుచుకోవడం కోసము, అలాగే ఆర్థికపరమైన విషయాల్లో నీకు సహాయంగా ఉండడం కోసము, అలాగే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఇద్దరు కలిపి నెరవేర్చుకోవడం కోసం మాత్రమే వివాహం చేస్తున్నాను అని చెప్పేసి ఆ యొక్క కన్యాదాత చెప్తారు. మనం ఇప్పుడు ఆ కళ్యాణార్థం అంటే లోక కళ్యాణార్థం మనం చేస్తున్నాం కనుక ఇవన్నీ కూడా అందరికీ సమానంగా చేకూరాలి అని చెప్పి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేయండి. ఇక మీద స్వామివారికి సుముహూర్త సమయం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రెండు విడగొట్టడం అనేది జరగదు. అలాగా మంచి సుముహూర్తంలో వధూవరులిద్దరూ కూడా వారి శిరస్సు మీద ఆ జీలకర్ర బెల్లాన్ని పెట్టుకుని వాళ్ళ భ్రువోర్ మధ్యము అంటారంటే మనం బొట్టు పెట్టుకునే ప్రదేశం ఏదైతే ఉన్నదో సుముహూర్తానికి ఆ ప్రదేశాన్ని చూడాలట. దేనికోసం చూడాలి అంటే కనుక అలా ఎప్పుడైతే మనం చూస్తామో ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత కలుగుతుందట. మంచి అన్యోన్యత కలగడం కోసం ఆ సమయంలో అక్కడ చూడాలి. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఫోటో కేసు చూస్తున్నాం. అందుకనే అన్యోన్యత లోపిస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ప్రతిదీ వెతుక్కుంటే కనుక ఇప్పుడు పూర్వంలా కాదు, పూర్వంలా కాదు కాదండి, పూర్వంలాగే ఇప్పుడు ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం అడ్వాన్స్ అయ్యి మనం వేరేగా చూడటం వల్ల అన్యోన్యత లోపిస్తోంది. ఆ ఫోటోగ్రాఫర్ మీద అన్యోన్యత పెరుగుతోంది. అలా ఏంటంటే అన్యోన్యత లోపించిన, అలాంటి దోషాలు జరిగిన, ఇలాంటి కళ్యాణంలో సుముహూర్త సమయాన్ని మనం చూడడం ద్వారా దోషం నశిస్తుందని కనుక ఇప్పుడు లగ్నాష్టకాలు మంగళాష్టకాలు అనే శ్లోకాలు చెప్పుకుని ఈ సమయం ఎటువంటిదైనా కూడా ఈ సమయాన్ని శుభ ముహూర్తం కింద మార్చుకునే అవకాశం మనకు ఉంది కనుక ఆ శ్లోకాలు చెబుతూ ఉంటారు. ఇదంతా కూడా ఎటువంటి ఆలోచన లేకుండా మంచి ఆలోచనతో ఆ పరమేశ్వరుని యందు దృష్టి కలిగి ఆ శ్లోకాలు వింటూ ఉండండి. ఓం విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేష పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ గౌరీ శంకర కళ్యాణ సావధాన జానక్యా కమలామలాంజలి పుణేజా పద్మరాగాయతాః న్యస్తా రాఘవమస్తకే చ వలసత్కుంద ప్రసోనాజతాః స్రస్తాశ్యామలకాయకాంతికలితాయా ఇంద్రనీలాజతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ గౌరీ శంకర కళ్యాణ సావధాన.
सा नो దేవీ సుహవా శర్మ యచ్చతో ఆత్మాహార్షమంతరభూః ధ్రువస్తిష్ఠా విజాచలిః విశస్మా సర్వా వాంఛంతో మా త్వద్రాష్ట్రమధిభ్రజతో ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాజిమే ధ్రువో రాజా విషామయం యహైవైధుమావ్యధిష్టాః పర్వతజివావిచాచలిః ఇంద్రజివేహ ధ్రువస్తిష్ఠా యహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతంజతः అధరే సంతు శత్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠ అవః క్షేత్రాణి సత్యజన్మో ఇంద్రయేన వరీధరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం ధ్రువస్పతిః. చెప్పండి. మమ సాగ్రవరుష శతపర్యంతం సత్ సంతాన సౌభాగ్య సకల ఫల ఆవాప్తి అర్థం మాంగళ్య గౌరీ సహిత నీలలోహిత గౌరీ పూజాం కరిష్యే. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు వేయండి, అక్షతలు నీళ్లు కూడా విడిచిపెట్టేసేయండి. అమ్మవారికి సూత్రధారణ అలాగే నల్లపూసల ధారణ జరుగుతోంది. నల్లపూసలు కడతాం, మరి సూత్రం ఎందుకు కట్టడం అండి అంటే కనుక రోజు కూడా హిరణ్య స్నానం చేసిన ఫలితం కోసం కట్టుకోవాలి. హిరణ్య స్నానం అంటే ఈ శరీరం వివాహం అయిన తర్వాత ఆడవారికి చాలా రూపాంతరాలు చెందుతూ ఉంటుంది. అలా రూపాంతరాలు చెందినప్పుడు ఈ శరీరానికి ఆరోగ్యం నశిస్తుంది కనుక ఆ ఆరోగ్యం పొందాలి అంటే కనుక బంగారు స్నానం చేయాలి. అంటే బంగారం నుంచి ఏదైతే నీరు పడుతుందో ఆ నీరు పడడం ద్వారా శరీర రుగ్మతలు తగ్గుతాయి. అందుకని సూత్రాలు వేసుకోమన్నారు. అంటే రెండు వాటికి కూడా అందులో ఆంతర్యం ఉంది. మరి మెట్టెలు ఎందుకు పెట్టుకుంటారండి అంటే కనుక ఈ పాదాల దగ్గర నుంచి నాభి వరకు ఉండే నరాలు ఏవైతే ఉంటాయో అవి సంతానానికి ప్రతీకట. అంటే ఆ నరాలు ఏవైతే ఉంటాయో అవి దోషం కలిగి ఉంటే కనుక ఈ మట్టెలు పెట్టుకోవడం ద్వారా అక్కడి నుంచి సంతానోత్పత్తికి సంబంధించిన నరాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి అక్కడి నుంచి మంచి సంతానాన్ని పొందే అవకాశం ఉంటుంది కనుక ఆ మెట్టెలు పెట్టుకోమన్నారు. అంటే ప్రతిదానికి కూడా మన ఋషులు పెద్దవాళ్ళు అన్ని రకాలుగా ఆలోచించి పెట్టినవే, అంతే తప్ప కొత్తగా ఏదో ఫ్యాషన్గా ఉంటుందనో అందంగా ఉంటుందనో అని అయితే కాదు ఏది కూడా. ఆ విధంగా ఇప్పుడు ఆ సూత్రధారణ అలాగే నల్లపూసలు మట్టెలు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నాం. మనకి అందులో ఎటువంటి దోషం కలిగినా కూడా ఆ దోష నివృత్తి కోసం అమ్మవారికి అలా నమస్కారం చేయండి.
కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం నీలలోహితే భవతః కృత్యా శక్తిర్వియుజ్యతే వేదంతయస్యాజ్ఞాతయః పతిర్మధ్యేషు మధ్యతే. హర మహాదేవ శంభో శంకర పార్వతీపతే హర హర మహాదేవ హర. ముహూర్తోస్తు. ఏమండి, ఆ సూత్రధారణ అది కూడా చేసిన తర్వాత తలంబ్రాలు పోసుకుంటాం. తలంబ్రాలు ఎందుకు పోసుకోవాలి అంటే ప్రతిదానికి ఆంతర్యం గమనించండి. అంటే సుముహూర్త సమయం వరకు అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకోలేదు, అప్పుడే చూసుకున్నారు. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బెరుకు ఏదైతే ఉన్నదో అది పోవాలిగా. అంటే ఇప్పుడంటే మనం ముందు అన్ని మాట్లాడుకుని చేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేదు, కానీ పూర్వం అలా ఉండేది కాబట్టి ఈ తలంబ్రాలు అనేది పెట్టారు. అందులో కూడా చూడండి, అందులో సరదా వేడుక రెండు ఉన్నాయి, కాకపోతే శాస్త్రం కూడా ఉంది. ఏంటి? ప్రజామేకామ సమృద్ధ్యతాం అని చెప్పి అబ్బాయి ముందు అమ్మాయి మీద వేస్తాడు. ఏం దేనికోసం ప్రజామేకామ సమృద్ధ్యతాం? నేను మంచి సంతానాన్ని పొందడం కోసం నిన్ను వివాహం చేసుకుంటున్నాను అని చెప్పి అబ్బాయి వేస్తాడు. రెండోసారి ఆ అమ్మాయి వేస్తూ పశవో మేకామ సమృద్ధ్యతాం అంటుంది. అంటే నీ దగ్గర మంచి పశు సంపద ఉంది కాబట్టి వివాహం చేసుకుంటున్నాను అని చెప్తోంది. అంటే పూర్వం పశు సంపద ఉండేది, ఇప్పుడు నీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటున్నాయి కాబట్టి వివాహం చేసుకుంటున్నాను అని వివాహంలోనే చెప్తున్నాం. మళ్ళీ కొత్తగా నా దగ్గర డబ్బులు లేవు కదా, ఆ విషయం తెలిసి ఎందుకు చేసుకున్నావు అని అడగక్కర్లా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయనే చేసుకున్నానని ఆవిడ వివాహంలోనే చెప్పింది. మరి మూడోసారి మరలా వేస్తూ ఆయన అంటాడు, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం, నేను యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి, ఏ పూజ చెయ్యాలన్నా వివాహం అయ్యి ఉండాలి కనుక నిన్ను వివాహం చేసుకుంటున్నాను, నాకు ఆ అధికారం కావాలి. అంటే ఇక్కడ ఎక్కువ లాభం ఎవరికి ఉంది చెప్పండి? అబ్బాయికే ఉంది. అందుకని చెప్పేసి ఆయన తగ్గి మాట్లాడుతున్నారు, ఆవిడకి అవకాశం దొరికింది కాబట్టి నీ దగ్గర డబ్బు ఉంది అని చెప్పింది. అలా వాళ్ళిద్దరి మధ్య ఉండే బెరుకుపోవడం కోసము ఆ యొక్క తలంబ్రాలు అనే వేడుక చేస్తాం కనుక ఆ తలంబ్రాలు అనే వేడుకను చూస్తూ ఆ స్వామివారికి నమస్కారం చేయండి. ఓం ప్రజాపతి ప్రజాం యశః విశ్వజోనదధాత్సమం కామస్య తృప్తమానందౌ తస్యాగ్నే భాజగేహమా మోద ప్రమోద ఆనందః విశ్వయోర్నిహితస్సమః తృప్తేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిర్వాచ సత్యవశీమహే పశూనాం లోకోన్నస్యాయుష శ్రీ శ్రీతాం పర్యేధామస్యాదుర్వృత్తిస్ప్రజేవమానో యథా స్త్రీ తృప్తిర్భోసు ప్రజే ప్రజాయేవం భవస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రజాః దదామి సత్యం ఆదిత్య సత్యమావతి ఆవత్సం సత్యనాభరన్న యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజా మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అంతా కూడా దిగ్విజయంగా మనం పూర్తి చేసుకున్నాం. మరి ఇక మీద మనం చేయవలసింది ఏమిటయ్యా అంటే ఆ ఆది దంపతులు ఇద్దరికి కూడా కూర్చోబెట్టి పూజ చేయడం. అంటే మనకి ఎప్పుడూ కూడా వివాహం చేసేంత వరకు కూడా అబ్బాయి విష్ణు స్వరూపం, అమ్మాయి లక్ష్మీ స్వరూపం. మరి వివాహం చేసిన తర్వాత ఏ స్వరూపము అంటే లక్ష్మీనారాయణ స్వరూపం. అంటే ఆ రెండు రూపాలు కూడా కలిసి లక్ష్మీనారాయణ స్వరూపం కనుక ఇప్పుడు అక్కడ మనకున్న ఆ పార్వతీ పరమేశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేసి కూర్చోబెట్టాం కనుక ఇక మీదట వాళ్ళిద్దరికీ కూడా అర్చన చేసుకుని మనం ఆ కళ్యాణ మహోత్సవాన్ని ముగిద్దాం. అలాగా పరమేశ్వరుని తలుచుకుని నమస్కారం చేయండి. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభేదం దక్షభాగే వహాంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహో సాంకుశం వామభాగే నానాలంకారయుక్తో స్ఫటికమణిభౌ పార్వతీశం నమామి. ధ్యాయామి సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి సద్యోజాతాయ వై నమో నమః. నవర్ధగజహేమ సింహాసనం సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం సమర్పయామి. హరిభవే భవస్వమాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. స్నానాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణం సమర్పయామి. కాలాయ నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. కలవికరణాయ నమః. అక్షరాన్ సమర్పయామి. వరవికరణాయ నమః. పుష్పైః పూజయామి. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతే దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమః. పార్వతీ పరమేశ్వర స్వామినే నమో నమః. లలితా త్రిపుర సుందరీ సమేత మహాకామేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. బలాయ నమః. ఒకటి కొట్టేసేయండి చాలు. బలాయ నమః. ధోరజ ధోర్వ ధోర్వంతం ధోర్వదన్యోస్మాన్ ధోర్వదం ధోర్వయం వయం ధోర్వామః. లలితా త్రిపుర సుందరీ సమేత మహాకామేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. వరప్రమథనాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వార్తంత్వా సత్యేన ప్రసంజామి. అమృతవస్త్రామృతవస్త్రమసే సర్వభూతవనాయ నమః. పరమేశ్వర స్వామినే నమో నమః. కామేశ్వర స్వామినే నమో నమః. నారికేల సర్వదేశకదలీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాంజనం. భజంత్రులు ఒకసారి వాయించండి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. లలితా త్రిపురసుందరీ సమేత మహాకామేశ్వర స్వామినే నమో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంభో శంకర సాంబ సదాశివ నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర. పుష్పాలు తీసుకుని పైకి లేచి నుంచోండి. జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోమ ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోమ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్గజలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశ తస్య ప్రకృతిరేనస్య యః పరస్స మహేశ్వరః. ఎక్కడ వాళ్ళు అక్కడ కుడి చేతి మీదుగా ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని చ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర.
తన్నో రుద్ర ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మహాలలితా త్రిపురసుందరి మహాకామేశ్వర స్వామినే నమః. ఏతోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. భావనయః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ చెప్పండి. వరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ నమస్కారం వృత్యతే నమః. లలితాదేవి మహాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆ సాష్టాంగపూర్వక నమస్కారాంజలం సమర్పయామి. శ్రీ లలితాదేవతాభ్యో నమః. పాత్రవదోః పూర్ణం దధాతి మదవ్యో యానేతి ఏకదా బ్రహ్మ యజమాన ఉపహారతి. ఛత్రం ధారయామి, చామరమీజయామి, నిత్యం వావయామి, గీతమావయామి, గజామావయామి, మూషికానావయామి, పశువానావయామి, షడ్యోపచార పద్యోపచార రాజోపచార యంత్రోపచార మంత్రోపచార తంత్రోపచార బ్రాహ్మణోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. దేవదేవోత్తమః దేవతా సార్వభౌమః అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమాద్యాంతరహితస్య శ్రీ లలితా త్రిపుర సుందరీ సమేత మహాకామేశ్వర స్వామినే నమః. అందరూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం యమితి మాం మత్వా క్షమత్వ లలితా త్రిపుర సుందరి సమేత మహాకామేశ్వర స్వామినే నమః. సర్వ అపరాధ పూర్వక నమస్కారం సమర్పయామి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ పతయే నమః. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ మహాకామేశ్వర స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సర్వ అపరాధ పూర్వక నమస్కారం సమర్పయామి. అలా కూర్చోండి. సంక్రంధన నివజయగాభేద శతకం సేన అదయత్సాగమింద్రాః సంక్రంధనేన నిభిషేణ దుష్టరాజత్కారేణ దత్సవనేన ధత్తరాः కలింద్రేణ జయతా తత్సాధ్వం పితో నర ఇషహస్తేన కృష్ణాః శైవహస్తేశన ఇంద్రో ఘనేన సగం ద్రష్టదిత్సామపాపాహసద్యాతదన్భాపతిహితాభిరస్తా బృహస్పతే పరదైహారతేన రక్షోః మిత్రాగో అపబాధమానः ప్రభంజన్ సేనాః ప్రవరుణా యదాజయన్నస్మాకమేజ్యపితారధానా.